యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మదుగుల బాలకృష్ణ, కుమ్మరకుల పోరాట వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు చిలువేరు అంజయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు ఐలయ్య యాదవ్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు బలెం రామస్వామి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి భావి భారత పౌరులకు ఆదర్శంగా నిలిచారని, రాజ్యాంగం రాయడం వలన నిరుద్యోగులు ఎందరో ఉద్యోగాలు పొందాలని, ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనలో కొనసాగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అంబేద్కర్ ఆశా జ్యోతిస్తారావు, ఈసం సోమేశ్వర్, జర్నలిస్ట్ సంజీవ, మసీద్ కమిటీ అధ్యక్షులు గౌసుద్దీన్, మహమ్మద్ రహీం షరీఫ్, ఉప్పల లింగస్వామి, మాజీ సర్పంచ్ ఎరుపుల అంజమ్మ, అంబేద్కర్ ఆశా జ్యోతి సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. T V triple nine journalist Kotha Balaraju Goud.
Babasaheb Ambedkar ఒక పెద్ద పండుగ, ప్రపంచం మొత్తం పండుగనే. ఇవాళ అంత ఘనంగా నిర్వహించుకునే పండుగ ఏదైతే ఉందంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగానే పండుగ చేసుకునే అంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకు, అదేవిధంగా ఈ అంబేద్కర్ యువ సభ్యులకు, ఇవాళ ఎంతో ఉదయం దాదాపు తొమ్మిది పది గంటల సంది వేచి ఉన్నటువంటి వ్యక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరూ కూడా చదువుతో ముందుకు రావాలి. చదివే విజ్ఞానము, చదివే రాజకీయము, చదివే అన్నింటినీ ముందు. కాబట్టి దీన్ని విధంగా మనం కూడా అంబేద్కర్ ఏమన్నాడు? రాజ్యాధికారం అనేది ముఖ్యం. రాజ్యాధికారాన్ని కాకుండా మనం ఏం చేయలేము. కాబట్టి మీరందరూ కూడా దళిత, బహుజన వర్గాల వారందరూ కూడా ఖచ్చితంగా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందు తీసుకొని వెళ్ళవలసిన ఈ సందర్భంగా నా చిన్న ఉపన్యాసం ముగిస్తుంది.
मोदी तो పోరాడు. इसका मतलब क्या है? इसका मतलब क्या है बोलो तो सब मिलके रहना, सब एक रहనా बोलने का मतलब है. और ఏముందంటే అందరి పేర్లు కూడా నేను చెప్తా, స్టేజ్ మీద ఉన్న వాళ్ళ అందరి పేర్లు చెప్తే టైం చాలు. నేను అనేది ఏంటంటే అక్కడ ఏం చూపేస్తుంటూ అంబేద్కర్ గారు ఒకటే మాట, అందరికీ ఒకటే దేవుడు, అందరికీ ఒకటే దేవుడు. అక్కడ ఉన్న దేఖ్ देखिए आप उसके ऊपर देखो, सबको एक ही थान है, सबको एक ही भगवान है. भगवान बोले तो वही है, దేవుడు बोले तो भी वही है. क्रिश्चियन भी हो, हिंदू हो, मुसलमान हो, सब एक ही है. उनका मकसद वो है. అతని భావన ఏంటిది? అందరూ ఒకటే అన్నటువంటి భావన దాని మీద రాసి ఉన్నది, దాని మీద ఏడు చూపెడుతుంది, అందరూ ఒకటే అన్నట్టు.
నువ్వు తెలుగులో మాట్లాడు, అర్థం కాలే నాకు వస్తు.
కాబట్టి అతను రాసినటువంటి గ్రంథాన్ని మనం అందరూ పాటించినప్పుడే మన మనందరికీ సుఖం ఉంటుంది, అందరు కలిసి ఉంటామని చెప్పి ఈ భావన.
ఏమంటే అది అంబేద్కర్ గారి అదృష్టం. ఈనాడు అంబేద్కర్ గారు ఒకటే మాట చెప్పిండు, మనం చదువు రాని చదువులో రాణించాలి, చదువు బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని ఎదిగినప్పుడే మనం ముందుంటాం. మనకు ఒకటే ఆయుధం, తమ్ముళ్ళకు చెప్పేది ఒకటే, మీరు బాగా చదవాలి. అన్ని పోరాటాల కంటే చదువు బాగా చదువుకోవాలి. మీ చదువులు ఎదిగితేనే అంబేద్కర్ స్ఫూర్తి అవుతాం. మనం మన చదువులో ఆర్థికంగా ఎదిగితేనే అంబేద్కర్ స్ఫూర్తి అవుతాం. బడుగు బలహీన వర్గాల గురించి అంబేద్కర్ గారు ఎంతో బాధపడి ఈ రాజ్యాంగం నిర్మించిండు. ఈ రాజ్యాంగం ఎవరికి వర్తిస్తుందంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఈ రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ గారు మన గురించి, బడుగు బలహీన వర్గాల గురించే ఆయన ఉన్నన్ని రోజులు.
జై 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 భీమ్. కటిక చీకటి చీల్చే ఖడ్గమున్నది, ఒక కటిక చీకటి చీల్చే ఖడ్గమున్నది, ఆ జ్ఞాన ఖడ్గమే బాబా అంబేద్కరుడు, ఆ జ్ఞాన ఖడ్గము పేరే అంబేద్కరుడు. జై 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 భీమ్. అఖండ భారతములో, అఖండ భారతములో జ్యోతి ఉన్నది, అఖండ భారతములో జ్యోతి ఉన్నది, ఆకలియ బ్రతులలో అక్షర దీపమున్నది, ఆ దీపము పేరే, ఆ జ్యోతి పేరే, అనునిత్యం వెలుగే అంబేద్కరుడే. జై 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 జై. ఈ భరత భూమిలో, ఈ భరత భూమిలో ఒక రత్నమున్నది, ఆ రత్నము పేరే అంబేద్కరుడు. జోహార్ అంబేద్కర్.
అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలు మరి జాతి మర్చిపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా భూమి ఆకాశం ఉన్నంత వరకు వారు మర్చిపోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే మరి బ్రిటిష్ బ్రిటిష్ వారి నుంచి మరి కొట్లాడి స్వాతంత్రం చేసుకుంటే మరి సమాజంలో మనం ఏ రకంగా మరి భారతదేశాన్ని పరిపాలించుకోవాలి, వ్యవస్థ ఏ రకంగా ఏర్పాటు చేసుకోవాలి, మనందరం కూడా ఏ రకంగా ముందుకు పోవాలి, రాబోయేటువంటి కొన్ని వందల సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగాన్ని రచించిందంటే ఆ మహోన్నత వ్యక్తి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇందాక మిత్రులు చెప్పారు, అరే అంబేద్కర్ గారు పడగొట్టినారు, కానీ అంబేద్కర్ గారు నిజంగా ఏమనుకున్నారు, అంబేద్కర్ గారు మరి సమాజంలో లక్షల కోట్లు ఉన్న వారికి కూడా అసలు ఏం లేదని కూడా పద్దెనిమిది సంవత్సరాల ప్రతి ఒక్కరికి కుల మత ప్రాంతం భేదం లేకుండా ఎవరికైనా ఓటు హక్కు అనే ఒక వజ్రాయుధం ఇచ్చిండు. ఆ వజ్రాయుధం ద్వారా మనం నచ్చకపోతే ఐదు సంవత్సరాలలో నింపి మరి దించేసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం కల్పిస్తుంది. అది ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప ఆయుధం వజ్రాయుధం మన భారతదేశంలో మరి ఓటు హక్కు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పుడు కూడా మన సోదరులు మరి చాలా చాలా సందర్భాల ఈ ఈ అంబేద్కర్ యువజన సంఘానికి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రని మరి మరిపించే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, రకరకాల పద్ధతులు. ఆనాడు పశువుల కంటే హీనంగా బతికే రోజులు. పశువుల్ని కూడా మనము ఒక గంట సేపు పని చేయించుకొని వాటికి వదిలిపెట్టేసి ఇంత మేత చేస్తాం. మేత చేసిన తర్వాత యూజ్ చేసుకుంటాం. ఆనాడు పద్దెనిమిది గంటల పద్దెనిమిది గంటల పని విధానాలు. బహుజనులంతా, దళితులంతా, వెనుకబడినంత వాళ్ళంతా పశువుల కంటే హీనంగా బతికేవాళ్ళు. మరి అట్లా బతికినా కానీ ఒక కుండ పట్టుకుంటే, ఒక బట్ట పట్టుకుంటే ఒక మనిషిని ఒక మనిషిని మనిషిని తాకేటువంటి పరిస్థితి కాదు ఆ రోజుల్లో. మరి ఇప్పుడున్నటువంటి మీరు ఒకసారి అర్థం చేసుకోండి, బహుజనులంతా ఎంతమంది, బలహీన వర్గాలంతా ఎంతమంది, ఎస్సీలంతా ఎంతమంది, వీళ్ళ లోపల ఆ రోజు ఎంత ఎంత శాతం ఉన్నటువంటి వాళ్ళు మరి ఏ పద్ధతుల్లో హీనంగా అనుభవించిందో అందరికీ తెలిసిందే చదువుకున్న వాళ్ళు. మరి దాన్ని ఛేదించడం కోసం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవన్నీ చూసినప్పుడు దీనికంటూ భారత రాజ్యాంగంలో ఈ శ్రమజీవుల కోసం, ఈ వెనుకబడినటువంటి జాతుల కోసం, ఈ వెనుకబడినటువంటి ప్రజల కోసం ఒక చట్టబద్ధత కావాలని చెప్పనేసి భారత రాజ్యాంగంలో చట్టబద్ధత కల్పించినాడు. అదే భారత రాజ్యాంగం ఒకవేళ ఉన్నత వర్గాల చేతుల్లో ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇది గమనించేది కాదు. ఈరోజు ఈ తరహాలో బతుకుతున్నాము అని చెప్పాలంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితంగానే మనం ఈ తరహాలో బతుకుతున్నాం. ఇప్పుడు ఇంతకుముందు జై భీమ్ జై భీమ్ అని చెప్పనేసి మనం.